ఈరోజు బోధన్ పట్టణంలో ఏదైతే మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణకై పోరాటం చేస్తున్నారో ఆ పోరాటానికి, ఉద్యమానికి ఇక్కడ నుండి బోధన్ టౌన్ నుండి సోదరులు టౌన్ ప్రెసిడెంట్ శ్రీకాంత్ గారు, ఉపాధ్యక్షులు ఆరెండ్ల రాజు గారు, సోషల్ మీడియా కన్వీనర్గా ఇక్కడ వారు నిర్వాహకులు బీజేపీ పార్టీ నుండి పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి వారు మా ఉద్యమానికి వారి తరపు నుండి ఈరోజు మా ఎంఆర్పిఎస్ ఇన్ఛార్జ్ బోధన్ గారికి వారి చేతుల మీదుగా ఈ డప్పులు అనేది లక్ష డప్పులు వేల గొంతుకలు భాగంగా వారు కూడా ఈ ఉద్యమానికి మా తోడు కూడా ఉంటదన్నా అని వారు కూడా మాకు వచ్చి మద్దతు తెలిపి మీరు ఈ డప్పులు కొనిచ్చి మాకు ఉద్యమానికి హైదరాబాద్ వెళ్ళి రండి, మీ విజయం దిశగా పొంది మరి తిరిగి ప్రయాణం చేయండి అని మాకు ఈరోజు సహకరిస్తున్నందుకు వారికి మా ఎంఆర్పిఎస్ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.